చికెన్ బిర్యానీ ఛాలెంజ్. నువ్వు ఫస్ట్,
పంతం నీకా నాకా?
నేనే నేనే విన్ అవుతా.
పోటీ నీకా నాకా? నువ్వు విన్నా నేను విన్నా. అస్సలు ఇంతవరకు కాలేదు, నేనే విన్ అయినా ప్రతిసారి.
నేనే విన్ అవుతా.
ట్రై చేస్తావా?
చూద్దాం.
చూద్దాం. ఛాలెంజ్.
ఛాలెంజ్.
నైస్. అదే ఎవరు విన్ ఓడిపోయిన వాళ్ళకి ఏంటిది, విన్ అయిన వాళ్ళకి ఏంటిది చెప్పరా?
నేను 500 ఛాలెంజ్ చేస్తాను.
నేను కూడా 5.
అంతేనా? నేను గెలిచాను అనుకో, నీ 500 నా 500 నాకే.
ఓకే.
ఒకవేళ నువ్వు గెలిస్తే
నీ 500 నా 500 నాకే.
నీ 500 నీకు, నా 500 నాకు.
అబ్బో ఏం చాలా ఉన్నావు.
నీ 500 కూడా నేనే గెలుస్తా. రెండు నా 500 నీ 500 రెండు కలిసి మంచి శారీ తీసుకోబోతున్నా.
ఆహా. నీ 500 నా 500, నువ్వు 1000, నీ 1000 నా 500, 1500 నేనే గెలుస్తా. నేనే పెద్ద సారీ కొనుక్కుంటా.
పెద్ద శారీ కొనుక్కో.
పట్టు చీరలు ఏమద్దు, నాకు పెద్ద సారీ కావాలి.
తయారు చేయాలి అయితే కంపెనీ వాళ్ళు ప్రత్యేకంగా పెద్ద శారీ అంటే
చేస్తారు, చేసి ఉన్నాయి ఆల్రెడీ.
ఉన్నాయా?
చూద్దాం ఎవరు గెలుస్తారో చూద్దాం.
ఉండాలి అలా కాన్ఫిడెంట్ ఎవరిది వాళ్ళకు.
ఆకలి
నేను కూడా పొద్దున్న నుండి కడుపు ఖాళీగా ఉంచుకున్నా బిర్యానీ పట్టాలనేసి.
తినడానికా? నేను కూడా ఖాళీగానే ఉంచుకున్నా. అసలు మండి పోదాం అనుకున్నాం, చికెన్ బిర్యానీకి వచ్చిన.
బకెట్ బిర్యానీ అంటే ఇదా?
బకెట్ బిర్యానీ ఇగో
బకెట్.
చిన్న బకెట్.
లెగ్ పీస్ వచ్చింది కదా.
ఓకే.
నాకు లెగ్ పీస్ ఏమవుతుంది? లెగ్ పీస్ అంటే ఇష్టమా? నాకు బెత్తడి పీసులు సరిపో. ఒకటి పీస్ ఉంది కదా,
ఒక్కటే ఉంటుంది ఇక, ఒక్కటే తెమ్మన్నాం కదా మరి.
అంతేనా?
మనం ఎక్స్ట్రా కావాలంటే తెప్పించుకోవచ్చు.
అంతేనా?
రైట్.
ఒకటి ఎక్స్ట్రా కావాలి.
ఎక్స్ట్రా కావాలా?
ఏంటిది?
తెమ్మను మరి, తెమ్మను.
ఏంటిది?
చికెన్ పీసెస్
చికెన్ పీసా?
థమ్స్అప్ చెప్పినా కదా, తెలియదు
థమ్స్ అప్ ఎప్పుడు చెప్పినా? నేను చెప్పలే.
నేను చెప్పిన.
అవును,
ఓకేనా? స్టార్టా?
స్టార్ట్.
ఏ టైం చెప్పు. ఎంతసేపట్లో తినాలి?
టైం ఎందుకంటే ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళే, ఇంకేంది.
టైం ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళు విన్నారు. నీదా నాదా పంతం? నేనే ఫస్ట్.
టైం లిమిట్ ఏం లేదు, ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళే విన్ను, అంతేనా?
అంతే. వాటర్.
ఈ ఛాలెంజ్లో పడి సూప్ వేసుకోవడం మర్చిపోయింది.
చిన్న బకెట్ ఉంది, మొత్తం దొబ్బేద్దామా?
సూపర్.
మంచిగా ఉన్నాయి గిన్నెలు. హ్యాండ్ బ్యాగ్ వేసుకుని పోతాయి. మంచిగా ఉందా సూపు? డబ్బులేవి? డబ్బులు డబ్బులు.
ఓకే, నువ్వు కూడా పెట్టు.
ఉమ్?
కరుణా.
తర్వాత తర్వాత పెట్టారు, తినండి ఫస్ట్.
ఏ లేదు లేదు, ఫస్టే పెడదాం.
బా.
ఛాలెంజ్ అంటే ఛాలెంజే కదా.
అంతే.
చూడండి ఫ్రెండ్స్, చెర 500 పెడుతున్నాం, కానీ మా ఛాలెంజ్ పూర్తయ్యేసరికి ఈ రెండు 500 నోట్లు 1000 రూపాయలు నావే సొంతం.
నావి నావి చూద్దాం.
నావే. చూద్దాం. ఇదివరకు చాలాసార్లు కరుణతో రెస్టారెంట్లో తిన్నా. నా బిర్యానీకి నేను న్యాయం చేస్తా, కానీ తన బిర్యానీకి తను న్యాయం చేసుకోలేదు.
ఇక్కడ చేస్తా ఛాలెంజ్ కోసం, డబ్బుల కోసం,
ఇప్పుడు మిగిల్చింది. నేనేం కంప్లీట్ చేసుకున్నా నా బిర్యానీ. ఈసారి ఏం జరుగుతుందో చూడాలి.
డబ్బుల కోసం. డబ్బులు ఊరికే రావు.
కష్టపడితేనే వస్తాయి, కానీ ఇక్కడ ఇష్టంగా తింటున్నాం.
తింటే వస్తాయి.
మస్తున్నాయి. వాటర్.
సూప్ బాగుంది.
కొంచెం మళ్ళీ.
సూప్ బాగుంది.
అమ్మో, అయిపోయిందా? అయిపోయిందా?
మధ్యలోనే ఉన్నాయి, అయిపోలేదు.
అమ్మో.
ఇందులో అంట్లు ఉన్నాయి అనుకో.
ఇంకేంది, అవుట్ అయినట్టే.
రైట్.
ఎందుకు అయిపోతా?
ఉత్త మాటలే మా అమ్మ.
ఎందుకు? నేను తింటా.
సరే, బయట మంచిగా కొంచెం.
నాది అయిపోయింది చూడండి ఒకసారి. కొంచెం ఉన్నది.
ఇది తొండి అంటే ఇదే.
చూడు చూడు, ఇది
ఇది నాది.
ఇంకో చూడండి, నాది అయిపోయింది.
ఇక్కడ పెట్టచ్చు ఇలా.
చికెన్ బిర్యానీ మాత్రం అదొచ్చు. బాగుంది, చాలా బాగుంది కదా.
ఫ్రెష్ ఉంది, టేస్టీ ఉంది.
ఇంత మెత్త మెత్త లేకుండా వెళ్ళకపోయినా ఇంకా మెత్త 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 అంత.
అయితే
చాలు అర్థం అర్థం. ఇంకో నా గోలీ సోడా.
మా నాకు Thums Up.
గోలీ సోడా సూపర్ హెల్దీ. కక్కుర్తి అంటే అదే.
హాయ్ ఫ్రెండ్స్, మా ఫుడ్ ఛాలెంజ్లోకి ఎక్స్ట్రాగా ఇది చికెన్ కబాబ్ వచ్చింది. ఇది కూడా ఛాలెంజ్లో భాగమే. నువ్వు తినేసినావు, నాది అట్లే ఉన్నది.
ఇదిగో వాళ్ళు తీసి వచ్చిన అయిపోయింది. నేనే విన్నా.
ఆ బకెట్,
బకెట్ ఖాళీ.
ఆ బకెట్.
అది నాది.
అంటే ఆ బకెట్ కూడా తినాలా?
ఆ.
I'm winner.
అన్యాయం ఎక్కడేదో జరిగింది.
అంటే పీస్ ఉన్నది, పీస్ ఉన్నది, ఇక ఇంకున్నది ఒక బుక్ ఉన్నది అంటే.
అన్యాయం మీ నువ్వేదో కావాల్సిన చేసి గెలిచిండు, గెలిపించిండు.
నేను నో నో నో,
ఓడిపోయిన వాళ్ళు ప్రతి మాట చెప్పేది ఇదే.
కాదు కాదు, మీరిద్దరు ఏదో చేసిర్రు, నాకు తెలియదు, నేనే గెలుస్తాం.
ఏం చేయలే, ఏమేం అస్సలు ఏం చేయలేము.
నో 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 నో, అయిపోయింది.
మమ్మీ నువ్వు తిన్నట్టున్నావు.
నేనే తిన్నా.
ఆ? మమ్మీ నేను తిన్నానా? ఏమో నాది నాకే ఉన్నది. ఇగో చూడండి, లైవ్ ప్రూఫ్ ఫ్రెండ్స్, నాది నాకే ఉన్నది.
లేదు లేదు
ఆంటీ అబద్ధాలు ఆడుతుంది.
అసలు నేను గ్రేట్, అసలు చాలా గ్రేట్. నేను దేని మీద విన్ అవ్వడంటే
కథం.
లేదు లేదు లేదు, ఇక్కడ ఏదో జరిగింది, నేను ఒప్పుకోను.
గ్రేట్.
ఏం జరిగింది?
ఏం జరగలే.
అవేం జరగలే.
ఫస్ట్ టైం తిండిలో విన్ అవ్వడం.
ఒక పని చేద్దాం, ప్లేట్ మొత్తం ఖాళీ అవుతుందో చూద్దాం.
ఖాళీ అవసరం లేదు.
నేను తినేసా,
ఇట్లా నువ్వు తిన ఇట్లా ఉన్నాయి తోకలు.
నేను తినేసాను కదా.
నీకు ఇష్టం అవి, నాకు ఇష్టం లేదు.
ప్లేట్ ఎవరిది ఖాళీ అవుతుందో, ఎవరు శుభ్రంగా అవుతుందో వాళ్ళు తింటారు.
సో అట్లా అంటే ఇగో మీరు అంటే మీకు ఇది ఇచ్చిళ్ళు, ఇది కూడా ఖాళీ చేయాలి, దాంతో
అదేంటి
ఇలా హాఫ్ హాఫ్ అది
సహా ఇది. హాఫ్ హాఫ్ ఎందుకు?
అదేంటి
అది మొత్తం నేను తినలే.
దానికి ఇచ్చిళ్ళు, ఈ పీస్కి ఇచ్చిల్లే కలుపుకొని
అదేంటిది అసలు?
సాస్.
చిల్లీ సాస్
అదే ఉన్నది బయటకు వస్తుంది.
ఆంటీకి తెలుసు అది. అయిపోయింది మమ్మీది.
సరే ఇవన్నీ
పీస్ ఏమైంది? పీస్ చూపి పీస్ చూపియాలి,
అయిపోకముందు 500 నోట్లు తీసేసుకుంది.
ఇగో
చూపియాలి, పీస్ చూపియాలి.
ఇగో ఇవి కూడా అయిపోయింది
ఇక ఉన్నది బొక్కలే అంతే.
తోకలు.
ఇక్కడ ఏదో జరిగింది ఫ్రెండ్స్, ప్రతిసారి
ఇగో
అమ్మ నువ్వు చెప్పు మమ్మీ,
ఇక్కడ ఏదో జరిగింది ఫ్రెండ్స్, నేను ఒప్పుకోవట్లేదు ఫ్రెండ్స్.
ఏం జరగలే ఫ్రెండ్స్.
ఏం జరగని ఉత్తుతూనే ఓడిపోయిందని
నువ్వు అసలు తిననే తినవు, నా మీద ఎట్లా గెలుస్తావు?
తిన్నా కదా.
పొద్దు నుంచి తినలే మా అమ్మ.
నేను కూడా అట్లనే ఉన్నా.
ఆ పీస్ ఇంకా తింటలేదా అంటే తెలుసా?
ఎంజాయ్, కొంచెం కొంచెం సిప్ అండ్ ఎంజాయ్.
నేను విన్ అయినా కదా నీకు విన్నర్.
అమ్మా విన్నర్,
ఇగో డబ్బులు నాయే నాయే.
విన్నర్. ఆంటీ మీరు రన్నర్ అప్పర్.
మీరు అన్నారు ఒక 500 ఉన్నా.
ఆ పందెం ముందుగానే చెప్పాలి. చెప్పండి ఇక కంక్లూజన్.
చెప్పిగా.
అది ఎట్లా సాధ్యమైందో నాకైతే అర్థమైతలేదు. మీ ఇద్దరు రెస్టారెంట్కి ఎప్పుడు వెళ్ళినా కూడా తన బిర్యానీ తను తినదు, హాఫ్ హాఫ్ వదిలేస్తుంది.
మా అమ్మ ఓకే. అమ్మ నువ్వు చెప్పు, పైసలు అంటే నేను దేనికైనా ముందు ఉంటా అని.
నేనేమో ఫుల్ బిర్యానీ లాగించేస్తా.
నాకు డబ్బులు వస్తే మాత్రం ఏ దేనికైనా సిద్ధం. తిండి విషయంలో కాదు, ఇంత పెట్టినప్పుడు తింటా. 1000 రూపాయలు ఇస్తాం, మళ్ళీ ప్లేట్ తిందాం.
<laughs>
హాయ్ ఫ్రెండ్స్, నేను ఓడిపోయాను అంటే ఒప్పుకుంటారా? మా కరుణ గెలిచిందంటే ఒప్పుకుంటారా?
ఏమి ఓడిపోయిందంటే ఒప్పుకుంటారా మీరు? దేవి ఓడిపోయిందంటే ఒప్పుకుంటారా? ఎస్, నేను గెలిచింది ఒప్పుకుంటే లైక్ చేయండి.
నువ్వు గెలిచినట్టు నాకు ఇప్పటికి కూడా నమ్మకం నమ్మలేదు, నమ్మబుద్ధి అవ్వట్లేదు.
నేను నమ్మరు, నమ్మాలి, నేను నమ్మాలి, నమ్మి తీరాలి.
నమ్మాలి, నమ్మి తీరాలి.
సరే, మొత్తానికి కమ్మని భోజనం చేసినాం. బిర్యానీ చాలా బాగుంది, కూల్ డ్రింక్ బాగుంది, ఎంజాయ్ చేసినాం.
Wow, super.
ఒక్కసారి కరుణని గెలవనిద్దాం, ఇంకొకసారి మంచి పోటీ ఇస్తాను నేను.
నేను ఇంకోసారి కూడా నేనే విన్ అవుతా డబ్బులు అంటే.
I sound really fine. 아무렇지 않은 척 아무도 모르게 조심하는데 또 티가 났나 봐. Sound really fine. 너와 함께 했었던 시간이 길었었나 봐. 난 네 옷을 또 보고 있어. Hey, hey, yeah, yeah. I can control. Hey, hey, yeah, yeah. I miss you, baby. Hey, hey, yeah, yeah. 난 좀 더 빨리 널 잊어야만 해.